దళం మరో మైలురాయి సాధించింది. 8,800 అడుగుల ఎత్తులో హిమాలయ పర్వతాలపై ఉన్న జమ్ముకశ్మీర్‌లోని కార్గిల్ ఎయిర్‌స్ట్రిప్ పై రాత్రివేళ సీ-130జే విమానాన్ని ల్యాండ్ చేసింది. ఒకవైపు దట్టంగా మంచుతో ఏమీ కనిపించని పరిస్థితి, మరోవైపు కొండ ప్రాంతాల వంటి సవాళ్లను ఐఏఎఫ్ పైలట్లు అధిగమించారు. సీ-130జే విమానాన్ని రాత్రివేళ కార్గిల్ ఎయిర్ స్ట్రిప్లో చారిత్రాత్మకంగా ల్యాండింగ్ చేశారు. ఈ మిషన్ ద్వారా ఈ ఘనతను సాధించారు. కాగా, ఈ రోజు తెల్లవారుజామున ఈ విన్యాసం నిర్వహించినట్లు భారత వైమానిక దళం ప్రకటించింది. సవాళ్లతో కూడిన వాతావరణం, ఎత్తైన కొండ ప్రాంతాలు వంటి పరిస్థితుల్లో టెర్రైన్ మాస్కింగ్ టెక్నిక్ల ద్వారా ఐఏఎఫ్ సామర్థ్యాలను ప్రదర్శించినట్లు పేర్కొంది. కార్గిల్ ఎయిర్ స్ట్రిప్లో నైట్ ల్యాండింగ్ మిషన్తో మరో మైలురాయిని సాధించినట్లు వెల్లడించింది. కాగా, ఇండియన్ ఎయిర్ ఫోర్స్కు చెందిన సీ-130జే విమానం తొలిసారి కార్గిల్ ఎయిర్ స్ట్రిప్లో రాత్రిపూట ల్యాండ్ అయింది. గార్డ్స్కు శిక్షణను కూడా ఈ మిషన్తో కూడుకుంది అని ఎక్స్లో పోస్ట్ చేశారు. ఈ మిషన్కు సంబంధించిన వీడియో క్లిప్ను ఐఏఎఫ్ షేర్ చేసింది.